జనసేనాని Pawan Kalyan సీట్ల విషయంలో తగ్గారు. tdp వాళ్ళు జనసైనికుల్ని తిట్టినా పొత్తు ధర్మం పాటించి కామ్గా ఉండమన్నారు. నన్ను నమ్మి నా వెనక నడవండి, వ్యూహం నాకు వదిలేయండి అని కార్యకర్తలకు భరోసా ఇస్తున్నారు. ఎన్నికలకు ఇంకా కొద్ది రోజులు మాత్రమే సమయం ఉండటంతో మార్చి ముప్పైవ తేదీ pawan kalyan తన వారాహి యాత్ర పిఠాపురం నుంచి మొదలు పెట్టబోతున్నారు. ఈ నేపథ్యంలో అసలు పవన్ ఎటువైపు వెళ్తున్నారు? ఆయన అడుగుల లక్ష్యం ఏమిటి? ఏ టార్గెట్తో ఈసారి ఎన్నికలకు సమాయత్తం అవుతున్నారు? భ్రష్టు పట్టిన రాజకీయాల్లో ఖచ్చితంగా మార్పు తెస్తాడు అనే నమ్మకం కలిగించిన మొట్టమొదటి నాయకుడు pawan kalyan. ఎలాంటి నెగిటివ్ రిమార్క్స్, అవినీతి ఆరోపణలు లేని క్లీన్ ఇమేజ్, చిటికేస్తే లక్షల్లో అభిమానులు పోగయ్యే క్రేజ్ ఆయన సొంతం. పైగా జనాలకి ఏదో చేయాలనే తపన, తనవంతుగా సమస్యలపై స్పందిస్తూ చేయూతనందించే దానగుణం, సొసైటీలో జరిగే అన్యాయాలపై విరుచుకుపడే ఆవేశం, సమకాలీన రాజకీయాల పట్ల అవగాహన, ఇవన్నీ పవన్ కళ్యాణ్ని ఒక స్టార్ హీరోగా కంటే ఒక విలువలున్న ఉదాత్తమైన వ్యక్తిగా నిలబెట్టాయి. ఆయన ఫ్యాన్స్ కైతే పవన్ ఒక దేవుడి కింద లెక్క. ఇలాంటోడు రాజకీయాల్లోకి రావాలి, కాదు కాదు రాజకీయాల్లో ఉండాలి అని సమాజం పట్ల బాధ్యత ఉన్న ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అన్న చిరంజీవి పార్టీలో చురుగ్గా పనిచేయడం, ఆ పార్టీ విలీనం తర్వాత అన్నతోనే విభేదించి బయటకొచ్చి కొంతకాలం రాజకీయాలకు దూరంగా ఉండటం అందరికీ తెలిసిందే. మళ్లీ రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ కి కొత్త పార్టీ పెట్టి తన మీటింగ్లో పవన్ చేసిన ప్రసంగానికి తెలుగు రాష్ట్రాలు ఫిదా అయ్యాయి. ఇలాంటోడు కదా మన రాష్ట్రానికి నాయకుడిగా కావాల్సింది అని అందరూ అనుకునేలా ఉందా ప్రసంగం. అయితే ఆ ఎన్నికల్లో తాను కానీ తన పార్టీ గాని పోటీ చేయకుండా విడిపోయిన ఆంధ్రాకి అనుభవం ఉన్న నాయకుడు కావాలని చంద్రబాబుకి సపోర్ట్ చేసి ఆయన్ని సీఎం చేయడంలో పవన్ పాత్ర మర్చిపోలేనిది. అయితే tdp పాలన నచ్చక వారితో విభేదించి రెండు వేల పంతొమ్మిదిలో సొంతగా పోటీ చేశారు. ఘోర పరాజయం పొందారు. తానే రెండు చోట్ల ఓడిపోయారు పవన్. మళ్లీ రెండు వేల ఇరవై నాలుగులో tdp తో పొత్తు పెట్టుకుని కేవలం ఇరవై ఒక్క సీట్లలోనే పోటీ చేస్తూ ఎలక్షన్స్ కి సిద్ధమవుతున్నారు సేనాని. అయితే ఈ పదిహేను సంవత్సరాల తన రాజకీయ అనుభవంలో పవన్ చేసిన తప్పులేంటి, వాటి నుండి నేర్చుకున్న పాఠాలేంటి, ఆ పాఠాల ద్వారా అమలు చేయబోయే వ్యూహాలేంటి? చాలా మంది పవన్ రాంగ్ రూట్లో వెళ్తున్నాడు, మరీ ఇన్ని తక్కువ సీట్లా, ఒంటరిగా పోటీ చేయొచ్చు కదా అంటున్నారు. కానీ pawan kalyan ఇప్పుడు ఎంచుకుందే సరైన మార్గం. రెండు దిగ్గజ పార్టీలు ycp, tdp లను ఎదుర్కొని నిలబడ్డమనేది అసాధ్యమని పవన్కి అర్థమైంది. తాను మూడో ఆల్టర్నేటివ్ కాదు, రెండో ఆల్టర్నేటివ్గా ఎదగాలనుకున్నాడు. దానికోసం ఆ రెండింటిలో ఒక పార్టీని బలహీనపరచాలి, లేదా దానికంటే బలహీనం అవ్వాలి. అప్పుడు కానీ తను రెండో చాయిస్ కాడు.
అందుకే ఈ tdpతో పొత్తు. పదేళ్లు రాజకీయాల్లో ఉన్నా తనకి బలమైన నాయకులు లేరు, క్షేత్రస్థాయిలో క్యాడర్ లేదు, పోటీ చేయడానికి క్యాండిడేట్స్ లేరు. అసలు తానే రెండు చోట్ల ఓడిపోయాడు. పైగా ప్యాకేజ్ స్టార్ అనే ముద్ర ఒకటి. దీనికంతటికీ పవన్ చేసిన తప్పులు కూడా ఒక కారణం అవ్వచ్చు, కానీ అవి బిగినర్స్ మిస్టేక్స్. కానీ ఇవేవి అతని ఇమేజ్ని తగ్గించలేకపోయాయి. తన ఫ్యాన్ ఫాలోయింగ్, ఒక వర్గంలో ఉన్న క్రేజ్ అలాగే చెక్కు చెదరకుండా ఉన్నాయి. అందుకే పవన్ ఆలోచించాడు, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసినోడే గొప్పోడు అనే తన సినిమా డైలాగ్నే ఫాలో అయ్యాడు. తనని రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ టైంలో ఎంతగానో అవమానించి తనపై అసత్యాలు ప్రచారం చేసిన tdpతో పొత్తు కోసం ఆరాటపడ్డాడు. నిజానికి పవన్తో పొత్తు tdpకే చాలా అవసరం. పవన్ సపోర్ట్ ఉంటే మేము గెలుస్తామని tdp గట్టి నమ్మకం. కానీ ఇక్కడ రివర్స్లో పవన్ వెళ్లి జైల్లో ఉన్న చంద్రబాబుని పరామర్శించి అక్కడే పొత్తు ప్రకటన చేశారు. అందరూ ఇదేంటి ఇంత తొందర అనుకున్నారు. కానీ ఆ టైమింగ్ విలువ ఒక్క పవన్కే తెలుసు. కష్టాల్లో ఉన్న tdpకి ఊపిరిపోసిన పవన్, పవన్ లేకపోతే tdp అవుట్ అనే నిజాలని జనాల్లోకి తీసుకెళ్లాడు. తన అవసరం tdpకి ఎంత ముఖ్యమో అందరికీ చూపించాడు. ఈ పొత్తు ప్రకటన రాగానే అవతల ycp అలర్ట్ అయింది. వరుస ప్రెస్ మీట్స్ పెట్టి ఈ పొత్తు విచ్ఛిన్నం చేయాలనుకుంది. దానికి కారణం pawan kalyan వాల్యూ ycp వాళ్ళకే బాగా తెలుసు కాబట్టి. పొత్తులో భాగంగా సీఎం సీట్ షేరింగ్ కావాలని, డెబ్బై సీట్లు ఇవ్వాలని జన సైనికులు ఎంత గగ్గోలు పెట్టినా వారి మాటలు పెడచెవిన పెట్టారు పవన్. ఇరవై ఒక్క సీట్లొచ్చినా మారు మాట్లాడకుండా తీసుకున్నారు. పొత్తుపై తప్పుగా మాట్లాడొద్దని కార్యకర్తలకు సూచించారు. నాతో ఉన్నవాడే నావాడు అని ఖరాఖండిగా చెప్పేశారు. ఎందుకు ఇలా అవమానపడ్డం అని జన సైనికులు ప్రశ్నించినా మౌనంగానే ఉన్నారు. ముద్రగడ, రామజోగయ్య లాంటి వారు రెచ్చగొట్టినా వారిని లైట్ తీసుకున్నారు. ఎందుకు? పవన్కి ఇప్పుడు కావాల్సింది చంద్రబాబు ఇచ్చే సీట్లు కాదు, అసెంబ్లీలో కూర్చునే సీట్లు. ఇరవై ఒకటిలో కనీసం పది మంది గెలిచినా వారితో ప్రజా సమస్యలపై పోరాటం చేయొచ్చు, జనాల్లో నమ్మకం తెచ్చుకోవచ్చు, క్షేత్రస్థాయిలో క్యాడర్ని నిర్మించుకోవచ్చు, మిగతా రెండు పార్టీల్లో నాయకుల్ని ఆకర్షించొచ్చు. ఐదు సంవత్సరాలు ఇలానే కంటిన్యూ అయితే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ కి తాను ప్రధాన ప్రతిపక్షం హోదా పొందేలా ప్లాన్ చేసుకున్నారు పవన్. రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు ఓడిపోయినా ఆ పార్టీ ఐదేళ్ల పాటు మనుగడ సాధించడం చాలా కష్టం. ఆ ప్లేస్లోకి పవన్ రావచ్చు. అన్నీ కుదిరితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో సీఎం కూడా కావచ్చు. ఇదంతా చెప్పుకునేంత ఈజీ కాదు, కానీ చేయలేనంత కష్టం కూడా కాదు. తనని ఇంకా సినిమా హీరోగానే చూసే ఫ్యాన్స్ ని కానీ, తనని కుల నాయకుడిగా మార్చాలనుకునే నాయకుల్ని కానీ పవన్ నమ్మడం లేదు. తనకంటూ ఒక వ్యూహం ఉంది, అది ఫాలో అవుతున్నారు, సక్సెస్ అవుతారు కూడా.
ఏది ఏమైనా పదేళ్లు ఒక రాజకీయ పార్టీని నడపాలంటే చాలా కష్టం. అది ఒక్క అవినీతి ఆరోపణ లేకుండా చక్కగా సినిమాలు చేసుకుంటూ వందల కోట్లు సంపాదించుకుంటూ భయంకరమైన స్టార్డమ్ ఎంజాయ్ చేస్తూ ఏసీ గదుల్లో ఉండక ఎందుకీ రాజకీయాలు? ప్యాకేజ్ స్టార్ అని పిలిపించుకోవడం ఎందుకు? ఎందుకంటే ముందే చెప్పుకున్నాం, సమాజానికి ఏదో చెయ్యాలనే తపన. రేపటి నుంచి జరగబోయే వారాహి యాత్రలో తాను ప్రజలకు ఏం చేయబోతున్నాడో, తన మేనిఫెస్టో ఎలా ఉండబోతోందో చెప్తూ అతని యాత్ర దిగ్విజయం కావాలని కోరుకుంటున్నారు pawan kalyan అభిమానులు.